జోరుగా క్రాకర్స్ సేల్స్, ఈ నెల 24న బంద్. ఇలాంటి టాప్ 10 Telangana News ఇప్పుడు చూద్దాం. జీఎస్టీని తగ్గించి కేంద్రం దేశ ప్రజలకు దీపావళి గిఫ్ట్ ఇచ్చింది అన్నారు తెలంగాణ బీజేపీ చీఫ్ రామచంద్రరావు. పాతబస్తీ భాగ్యలక్ష్మి అమ్మవారిని దర్శించుకున్న రామచంద్రరావు ప్రత్యేక పూజలు చేశారు. జీఎస్టీ తగ్గింపుతో బట్టలు, ఎలక్ట్రానిక్ వస్తువుల ధరలు తగ్గాయని చెప్పారు. ధరలు తగ్గినందుకు ప్రజలు సంతోషంగా ఉన్నారని చెప్పారు రామచంద్రరావు. శాంతి భద్రతలను కాపాడటంలో కాంగ్రెస్ సర్కార్ విఫలమైందంటూ ఆరోపించారు మాజీ మంత్రి హరీష్ రావు. ప్రజలను రక్షించాల్సిన పోలీసులకే రక్షణ లేకుండా పోయిందని విమర్శించారు. పాతబస్తీ భాగ్యలక్ష్మి అమ్మవారిని దర్శించుకున్న హరీష్ రావు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఓ రౌడీ షీటర్ కానిస్టేబుల్ ను చంపడం దారుణంగా భావించారు హరీష్ రావు. రేపు జూబ్లీహిల్స్ బీజేపీ అభ్యర్థిగా లంకల దీపక్ రెడ్డి నామినేషన్ వేయబోతున్నారు. ఇందుకోసం ఏర్పాట్లు జోరుగా కొనసాగుతున్నాయి. ముగ్గురు సీఎంలతో కలిసి దీపక్ రెడ్డి నామినేషన్ వేయబోతున్నట్టుగా సమాచారం. గోవా సీఎం ఇప్పటికే హాజరవుతారని తెలియగా అస్సాం, మహారాష్ట్ర సీఎంలు వస్తారా అనే దానిపై క్లారిటీ రావాల్సి ఉంది. యూసఫ్ గూడ హైలం కాలనీ నుంచి షేక్పేట తహసీల్దార్ ఆఫీస్ వరకు ర్యాలీగా వెళ్లి నామినేషన్ వేయబోతున్నారు దీపక్ రెడ్డి. హైదరాబాద్ సిటీలో క్రాకర్స్ సేల్స్ జోరుగా కొనసాగుతున్నాయి. హైదరాబాద్ నగరంలో దాదాపు 2000 నుంచి 3000కు పైగా బాణసంచా దుకాణాలు వెలిశాయి. దీంతో హోల్సేల్, రీటైల్స్ షాపుల్లో పెద్ద ఎత్తున క్రాకర్స్ కొనుగోలు చేస్తున్నారు. తమకు నచ్చిన బాంబులు కొనుక్కునేందుకు తల్లిదండ్రులతో పాటుగా పిల్లలు కూడా క్రాకర్స్ షాప్స్ వస్తున్నారు. సిద్దిపేట జిల్లాలో వర్షాలు రైతులను నిండా ముంచేశాయి. భారీ వర్షానికి ఐకేపీ సెంటర్స్ లో ఉన్న ధాన్యం మొత్తం తడిసిపోయింది. పంటను ఆరబోసి అమ్ముకుందామనుకున్న రైతులకు నిరాశ మిగిలింది. ఇప్పుడు తడిసిన ధాన్యాన్ని ఎవరు కొంటారని రైతులంతా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వమే తమను ఆదుకోవాలని డిమాండ్ చేస్తున్నారు రైతులు. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో శృంగేరి పీఠాధిపతి శ్రీ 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 విధుశేఖర భారతి మహాస్వామి ప్రత్యేక పూజలు చేశారు. ఆయనకు మంత్రి పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ స్వాగతం పలికారు. అనంతరం అర్చకులకు ఆశీర్వచనం అందజేశారు. ఆలయం తరపున పాదపూజ చేశారు అర్చకులు. ములుగు జిల్లా వెంకటాపురం మండలం రైతులు వినూత్నంగా నిరసన వ్యక్తం చేశారు. ఎన్నిసార్లు చెప్పినా అధికారులు పంట కాలువకు మరమ్మతులు చేయించట్లేదని వాపోయారు. దీంతో సొంతంగా రైతులే ముందుకొచ్చి వారి సమస్యను పరిష్కరించుకున్నారు. ఒక్కో రైతు 3000 రూపాయల చొప్పున డబ్బులు జమ చేసుకుని జేసీబీ సాయంతో పంట కాలువను శుభ్రం చేయించుకున్నారు. అధికారులకు ఎన్నిసార్లు చెప్పినా తమ సమస్యను పట్టించుకోవట్లేదని రైతులంతా ఆరోపిస్తున్నారు.